సీటు గాని ఇవ్వద్దు ఇలా కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు అరవై ఏళ్ల పోరాటం వందలాది మంది ప్రాణ త్యాగాలు ఆత్మ బలిదానాలు జరుగుతుంటే చూసి తల్లడిల్లి ఒక పక్కన బలరాం నాయక్ సురేష్ శర్ పొన్నం ప్రభాకర్ మధు యాస్కి ఇలాంటి ఎంపీలు అందరు కలిసి సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్లి కాళ్ళకు దండం పెట్టి అమ్మా మా పిల్లలు చచ్చిపోతుండు మేం గ్రామాలకు పోలేము మా కడుపు కోత మీరు అర్థం చేసుకోండి అంటే ఒక కన్న తల్లిగా కుటుంబ సభ్యులను కోల్పోతే దుఃఖం తెలిసిన దేవతగా తల్లిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చింది తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాక ఆంధ్రప్రదేశ్ లో పార్టీ మన్గడ కోల్పోయింది తెలంగాణలో దాదాపుగా పరిస్థితి అక్కడికే వచ్చిండే కేంద్రంలో అధికారం కోల్పోయింది కానీ సోనియా గాంధీ ఏ నాడు కూడా అధికారం కోసం తెలంగాణ కాదు ప్రజల హక్కుల కోసం పేదల ప్రాణాల కోసం ఆత్మ బలిదానాలు చేసుకుంటున్న యువకుల ప్రాణాల సాక్షిగా ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది సోని అమ్మ నేను అడుగుతున్న మా మహబూబాబాద్ సోదరులను తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తల్లిగా ఆమె బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు ఆమె బిడ్డను ప్రధానమంత్రిని చేయాల్సిన బాధ్యత మన మీద లేదా మహబూబాబాద్ గెలిపించాల్సిన బాధ్యత మన మీద లేదా అని నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా జూన్ నాలుగు నాడు ఫలితాలు వస్తాయి జూన్ తొమ్మిది నాడు ఎర్రకోట మీద మూడు రంగుల జెండా ఎగరేసి రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు ఆ పండుగలో పద్నాలుగు మంది ఎంపీలను నేను మా తుమ్మల గారు మా పొంగులేటి గారు పద్నాలుగు మందిని ఎంబడి పెట్టుకొని ఆ పండుగకు పోవాలి మీరు మద్దతు ఇవ్వాలి అని నేను అడుగుతున్నా ఇదేమన్నా తప్ప అని మిత్రులను నేను అడుగుతున్నా ఇది సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తల్లి రేపు ఆమె బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండర్లో లో మంచు కొండల్లో దళితుల కోసం గిరిజనుల కోసం ఆదివాసుల కోసం మైనార్టీల కోసం మహిళల కోసం అకుంఠిత దీక్షతో పాదయాత్ర చేసి ప్రాణాలకు తెగించి పోరాడిండు మన రాహుల్ గాంధీ మణిపూర్ మండిపోతుంటే మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్లు సుదీర్ఘమైన ప్రయాణం చేసి ప్రజల మధ్యకి వచ్చిండు ఇంతకంటే ప్రజల కోసం కొట్లాడే నాయకుడు ఈ దేశంలో